కొన్నిసార్లు మనకు బాగా తెలిసిన చోట్లే మనల్ని భలే ఆశ్చర్యపరుస్తాయే కదా. ఈరోజు మనం చూడబోయే కథ కూడా అలాంటిదే. ఒక క్లాస్ రూంలో మొదలవుతుంది, కానీ అది చదువు గురించిన మన ఆలోచనలనే మార్చేస్తుంది.
సరే, కథ ఇక్కడే మొదలవుతుంది. మన కథానాయకుడు పార్వతీశం ఒక కొత్త దేశంలో ఒక కొత్త క్లాస్రూంలోకి అడుగుపెట్టాడు. పైకి అంతా మామూలుగానే ఉంది, కానీ ఆ రోజు తను నేర్చుకోబోయే పాఠం ఏ టెక్స్ట్ బుక్లోనూ దొరకదు. అది జీవితాన్ని మార్చేసే పాఠం.
క్లాస్రూంలోకి అడుగుపెట్టగానే అతనికి అబ్బా అనిపించింది. ఒక రకమైన రిలీఫ్ అనమాట. ఆ వాతావరణం ఆశ్చర్యంగా, చాలా పరిచయంగా అనిపించింది. కొత్త దేశంలో మనకి తెలిసిందేదో కనిపించినట్టు.
అక్కడ చూస్తే ఏముంది? అవే డెస్కులు, అవే కుర్చీలు, మనందరికీ బాగా తెలిసిన బ్లాక్ బోర్డ్. ఇదంతా చూసి అతనికొక నమ్మకం కలిగింది. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా చదువు అనేది ఒకేలా ఉంటుందిలే అని.
ఇది ఏదో పైపైన అనుకున్న మాట కాదు. అది చాలా గట్టి నమ్మకం. టీచర్ పాఠం చెప్తారు, స్టూడెంట్స్ వింటారు. సింపుల్ కదా? కాని ఆ నమ్మకం ఎంతోసేపు నిలబడలేదు.
అయితే టీచర్ పాఠం మొదలుపెట్టగానే సీన్ మొత్తం మారిపోయింది. అక్కడి వాతావరణం ఏంటో అప్పటిదాకా ఉన్నట్టు లేదు. అసలు ఊహించని విషయం జరిగిందక్కడ. టీచర్ క్లాస్ మొత్తాన్ని కాకుండా నేరుగా పార్వతీశం వైపు చూసి ఒక ప్రశ్నడిగారు. ఆ ఒక్క క్షణంలో తన ప్రపంచం మొత్తం తలకిందులైనట్టు అనిపించింది.
ఇక్కడ మనం గమనించాల్సిన తేడా చాలా ముఖ్యం. మన దగ్గర ఎలా ఉంటుంది? ముందు టీచర్ అంతా వివరిస్తారు, ఆ తర్వాత మనమేమైనా డౌట్స్ ఉంటే అడుగుతాం. కాని అక్కడ సీనే రివర్స్. పాఠం మొదలవ్వడమే ఒక ప్రశ్నతో. వాళ్ల ఫోకస్ అంతా సమాచారం ఇవ్వడం మీద కాదు, స్టూడెంట్ని ఆలోచింపచేయడం మీద ఉంది. ఈ చిన్న మార్పే అతనికి పెద్ద షాక్ ఇచ్చింది.
ఆ ప్రశ్న అడిగిన తర్వాత క్లాస్లో ఒక నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దం రెండు వేర్వేరు కల్చర్ల మధ్య ఎంత పెద్ద తేడా ఉందో అద్దం పట్టింది.
సమాధానం కోసం పార్వతీశం బుర్రలో వెతుకులాట. టైం గడిచిపోతోంది. అతను సైలెంట్గా ఉండిపోయాడు. అన్నింటికన్నా విచిత్రమేంటంటే టీచర్ కూడా చాలా ఓపికగా వెయిట్ చేస్తున్నాడు. ఆ నిశ్శబ్దం ఊపిరి కూడా తీసుకోలేనంత బరువుగా అనిపించింది.
అక్కడే అసలు విషయం బయటపడింది. ఏంటి ఆ కల్చరల్ డిఫరెన్స్ అంటే, మన దగ్గర స్టూడెంట్స్ సైలెంట్గా ఉంటే ఆ జవాబు తెలీదులే అనుకుని టీచర్ నెక్స్ట్ పర్సన్కి వెళ్ళిపోతారు. కానీ అక్కడ అలా కాదు. సైలెన్స్ అంటే స్టూడెంట్ ఆలోచిస్తున్నాడు అని అర్థం. ఆలోచించి సమాధానం చెప్పడానికి ఇచ్చిన టైం అది.
పార్వతీశం షాక్లో అదంతా చూస్తుండగా మిగతా స్టూడెంట్స్ చాలా ఫ్రీగా మాట్లాడటం మొదలుపెట్టారు. వాళ్ళేదో జవాబులు చెప్పడం లేదు, టీచర్తో డిబేట్ చేస్తున్నారు. ఆయన చెప్పిన పాయింట్స్ కూడా కరెక్ట్ కాదు అని వాదిస్తున్నారు. వీటన్నిటికన్నా షాకింగ్ విషయమేంటంటే టీచర్ వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాడు. ఇది నిజంగా వేరే ప్రపంచంలా అనిపించింది.
ఆ డిస్కషన్ చూస్తున్న కొద్దీ పార్వతీశంకి చదువు గురించి మెల్లగా ఒక కొత్త విషయం అర్థమవడం మొదలైంది. ఒక రకంగా చెప్పాలంటే అది ఒక ఆహా మొమెంట్.
అప్పుడు తను నోట్ చేసుకున్న ఈ ఒక్క మాట తన మొత్తం అనుభవాన్ని చెప్పేస్తుంది. ఇక్కడ చదువు అంటే సమాచారాన్ని పంచటం కాదు, అది ఒక చర్చ. అతనికి అర్థమైందేంటంటే ఎడ్యుకేషన్ అనేది వన్ వే ట్రాఫిక్ కాదు, అది అందరూ కలిసి చేసే ఒక ప్రయాణం, ఒక నిరంతరమైన చర్చ. ఇక తనలో ఉన్న ధైర్యమంతా కూడగట్టుకుని ఆ చర్చలో పాల్గొందామని ట్రై చేశాడు. చాలా నెమ్మదిగా, భయంగా చెయ్యి పైకెట్టాడు. వెంటనే టీచర్ గమనించారు. అతను ఏదో మాట్లాడటం మొదలుపెట్టాడు, కాని గొంతు వణికింది, మాటలు సరిగా రాలేదు, వాక్యం మధ్యలోనే ఆగిపోయింది. అయ్యో, ఫెయిల్ అయిపోయానే అనుకుంటున్న టైంలో టీచర్ నుంచి ఊహించని రెస్పాన్స్ వచ్చింది. ఇది ఒక ఆసక్తికరమైన పాయింట్ అన్నారాయన. తను సగం చెప్పి ఆపేసిన మాటకి వాళ్ళు విలువిచ్చారు. ఆలోచన పూర్తి కాకపోయినా ఆ ప్రయత్నాన్ని మెచ్చుకున్నారు. సో ఆ రోజు క్లాస్ అయ్యేసరికి పార్వతీశం కేవలం ఒక సబ్జెక్టు పాఠం కాదు, అసలు చదువు గురించే ఒక పెద్ద నిజాన్ని తెలుసుకున్నాడు. అసలైన పాఠమేంటో తెలుసా? ఒక్కో చోట ఒక్కో స్కిల్కి విలువ ఉంటుంది. కొన్ని ఎడ్యుకేషన్ సిస్టమ్స్ ఒక రకమైన నైపుణ్యానికి విలువ ఇస్తే మరికొన్ని ఇంకోదానికి ఇస్తాయి. ఈ తేడాని గ్రహించడమే అసలైన చదువు. మొత్తంగా ఆ రోజు నేర్చుకున్న పాఠం సారాంశం ఇదే. కొన్ని ఎడ్యుకేషన్ సిస్టమ్స్ మన మెమరీని టెస్ట్ చేస్తాయి, అంటే మనం ఎంత బాగా గుర్తుపెట్టుకోగలమని. కాని ఈ కొత్త సిస్టమ్ అతని ధైర్యాన్ని పరీక్షించింది. జవాబు కరెక్టో కాదో అని ఆలోచించకుండా మాట్లాడే ధైర్యం, తప్పు చెప్తానేమో అనే భయాన్ని పక్కన పెట్టి మనసులో ఉన్నది చెప్పే ధైర్యం.
అంటే ఇది కథకి ఎండింగ్ కాదు, ఒక కొత్త జర్నీకి బిగినింగ్. పార్వతీశంకి అర్థమైంది, తన ముందున్న ఛాలెంజ్ కేవలం ఇంగ్లీష్ నేర్చుకోవడం కాదని, ధైర్యంగా ఉండటం నేర్చుకోవాలని, అది కూడా వీలైనంత త్వరగా.
ఈ కథ మనందర్నీ ఒక ప్రశ్న అడిగేలా చేస్తుంది. మనం చదువుకుంటున్న ఎడ్యుకేషన్ మన నుండి నిజంగా ఏం కోరుకుంటోంది? మనం చెప్పింది చెప్పినట్టు గుర్తుపెట్టుకోవాలనా, చెప్పినట్టు వినాలనా, లేకపోతే ప్రశ్నలడిగే ధైర్యాన్ని కోరుకుంటోందా? ఒక్కసారి ఆలోచించండి.